Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసంలో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. సోమవారం, మే ఐదు రెండు వేల ఇరవై ఐదు. పొగమంచులోని సౌందర్యం. ఈనాటి ధ్యానాంశం పొగమంచులోని సౌందర్యం. ఈనాటి వాక్య భాగంగా యిర్మీయా గ్రంథం పదిహేడవ అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణశాంతి గలవానిగా కాపాడుదు, ఏలయనగా అతడు నీయందు విశ్వాసముంచియున్నాడు. యెషయా గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయం మూడవ వచనం. ఉదయం కురిసే తేలికపాటి మంచు తప్ప ఆ రోజు వాతావరణ సూచనలు చాలా మట్టుకు అనుకూలంగా ఉన్నాయి. త్వరలోనే ఆ పొగమంచు తొలగిపోతుందన్న ఆశతో నేను, నా భర్త మెడలో బైనాక్యులర్స్తో సరస్సు దారిలో ఒక పావు మైలు దూరం నడిచాము. కాని ఆ పాడు పొగమంచు సరస్సును ఆ ప్రాంతమంతటినీ కమ్ముకొని అడవి మృగాలను చూస్తామన్న మా ఆశలన్నిటినీ ఆవిరి చేసింది. అంతవరకు మేము నడిచినదంతా ఒట్టి సమయం వృధా తప్ప మరేమీ కాదని నేను సణుగుతూ ఉన్నాను. సరిగ్గా అప్పుడే ఏదీ కనబడకుండా దట్టంగా కమ్మేసిన ఆ పొగమంచులో నుండి ఒక కోయిల స్వరం వినబడింది. ఆ మగ కోయిల తన జోడు ఆడకోయిల కోసం పాడుతున్న ప్రణయగీతం మధురంగా వినిపించింది. దానితో పాటే కెనడా బాతుల చిత్ర విచిత్రమైన అరుపులు, సరస్సు ఉపరితలంపై చిందులేస్తున్న చేపల చప్పుళ్ళు వినబడుతున్నాయి. మేము తిరిగి మా కారు దగ్గరకు వస్తున్నప్పుడు అడవి జింకలు కనబడలేదు గాని వివిధ రంగుల ఆకులతో ఉన్న వర్ణభరితమైన మేపుల్ చెట్లను, ముళ్ళతీగలకు గుత్తులు గుత్తులుగా కాసిన ఊదారంగు అల్లిపళ్లను, చిటారు కొమ్మల్లో విన్యాసాలు చేస్తున్న ఉడతలను చూసి అబ్బురపడ్డాము.
ఆయా సమయాల్లో పొగమంచులాంటి పరిస్థితులు మనల్ని కమ్ముకుంటాయి. ఆ మంచు ఎప్పుడు తొలగిపోతుందో తెలియదు. ఓ ప్రక్క మన ఓపిక నశిస్తూ జీవితం అనిశ్చితంగా అనిపించినప్పుడు దేవుడు మనల్ని కాపాడకుండా అడ్డుపడేది ఏదీ లేదని మనం జ్ఞాపకం చేసుకోవడానికి దేవుని సార్వభౌమత్వం గురించి ఆలోచించడం మంచిది. కాబట్టి పొగమంచు తొలగిపోయే సమయం కోసం వేచి ఉన్నప్పుడు మన అసహనపు సనుగుళ్లను అవతలకు త్రోసి సృష్టి సౌందర్యం యొక్క జాడల కోసం వెతుకుదాం. ఆపై మన ప్రణాళికలను, మన భవిష్యత్తును ప్రేమగల దేవునికి అప్పగిద్దాం. నేటి ధ్యానం: మంచు కమ్మిన దినాల్లో కూడా నేను దేవుని సృజనాత్మక సృష్టి సౌందర్యాన్ని వీక్షించగలను. ప్రార్థన. ప్రియదేవా, పరిస్థితులు మమ్మను నిరుత్సాహపరిచినప్పుడు నీవిచ్చిన ఆశీర్వాదాలను గుర్తు తెచ్చుకొనడానికి మా మనస్సులను తెరువుము. ఆమేన్. ప్రార్థనాంశం: విహారయాత్రలు చేస్తున్నవారు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు Esther G Set, Pennsylvania, America. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.